రత్నమ్మ గారు ఈరోజు మన లిస్టు చదివినారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సీట్లు లిస్టు చదివారు. అందులో బీకే పార్థసారథి గారు పేరు లేకుండా నుంచి కూడా ఈరోజు 50 మంది ఆ రోజు నుంచి బీకే ఆధ్వర్యంలో కష్టపడిండే అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా 4 రోజుల నుంచి కూడా చాలా మంది నిరుత్సాహంగా కూడా బీకే ఇంటి దగ్గరే అందరూ కూడా ఉండి.
గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను పెనుగొండ మండల పెనుగొండ అధ్యక్షులుగా నేను ప్రస్తుతం పనిచేస్తున్నాను. ఈ రోజు 5 రోజుల నుంచి ఈ రోజు శాంతియుతంగా నిరసనలు చేపట్టేదానికి కారణం ఏమంటే, చంద్రబాబు నాయుడు గారు పైన ఎంతో గౌరవం, నమ్మకం ఉండేది మాకి. మరి ఎంత 5 సంవత్సరాల నుంచి ఆ పార్టీ క్యాడర్ని కాపాడుకుంటూ 5 సంవత్సరాల నుంచి మీరు పెట్టే ప్రతి కార్యక్రమం కూడా పార్టీ అధిష్టానం మేరకు ఎక్కడ కూడా లోటుపాట్లు లేకుండా ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ నలుగురు నాలుగు వైపులా వెళ్ళి మీరు చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసు పైన అరెస్ట్ చేసినప్పుడు కూడా దీక్షలు అయితే నిరసనలు అయితే 53 రోజులు నిరసన చేశారు. ప్రతి కార్యక్రమం బాధ బాధ్యతనేమి, ఇదేం కర్మ అయితేనేమి, మరి అదే విధంగా మహిళా మహాశక్తి ప్రోగ్రాం, ఇలాంటి ప్రోగ్రాంలు చూసుకుంటే అన్ని కూడా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి అని చెప్పి పార్థసారథి అన్న గారు ఇన్ఛార్జ్ స్థాయిలోనే పనిచేయాల, ఇన్ఛార్జ్ కింద పార్టీ ఆదేశాల మీద కట్టుబడి పనిచేయాలంటే అందరూ క్రమశిక్షణతో మేమందరూ మహిళా కమిటీ అంతా వివిధ స్థాయిల నుంచి ఉన్న కమిటీ అంతా మొత్తం క్రమశిక్షణతో మీ పైన ఉన్న గౌరవంతో మీరు ఇచ్చిన ఆదేశాల మేరకు మేము పనిచేసాము. ఎంత గౌరవంగా మాకి ఇప్పుడు మీరు ఇచ్చిన ఒకవేళ సవితమ్మకి టికెట్ ఇచ్చినారైతే మాకైతే బాధ అయితే లేదు.
ఈ రోజు గత 24వ తేదీ, ఈ నెల 24వ తేదీ నుంచి 5 రోజులు పెనుగొండ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఖరారు చేసినప్పటి నుంచి మా పెనుగొండ నియోజకవర్గం బీకే పార్థసారథి గారి పార్టీ ఆఫీస్ నందు 5 రోజుల నుంచి నిరాహార దీక్ష కార్యకర్తలు అయితే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా అందరి తరపున, మా తరపున, నా తరపున, పెనుగొండ నియోజకవర్గం బీకే పార్థసారథి గారి అభిమానుల తరపున మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సార్ గారికి ఒకటే విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే గత 35 సంవత్సరాల నుంచి బీకే పార్థసారథి గారు చంద్రబాబు సార్ గారి అడుగుజాడల్లోనే నడిచాడు. అలాగే మేము కూడా బీకే పార్థసారథి గారి అడుగుజాడల్లోనే నడిచాము. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏ ఏ కార్యక్రమాలు అయితే చేపట్టిందో అన్ని కార్యక్రమాలు పెనుగొండ నియోజకవర్గంలో ప్రజల్లోకి తీసుకువెళ్ళిన ఘనత ఏదైనా ఉంది అంటే అది బీకే పార్థసారథి గారికి చెందుతుంది. అందువల్ల మా అందరి తరపున నారా చంద్రబాబు నాయుడు సార్ గారికి విన్నవించుకుంటున్నాము. మా బీకే పార్థసారథి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మా అందరినీ కూడా పెనుగొండ నియోజకవర్గంలో అందరినీ కాపాడాలని తెలియజేస్తూ, అలాగే పెనుగొండ నియోజకవర్గంలో ఈసారి బీకే పార్థసారథి అన్న గారికి టికెట్ అనేది ఇవ్వకపోతే మనకు పోతే ఈసారి పెనుగొండలో వైసీపీ జెండా ఎగురుతుందని కూడా ప్రతి ఒక్కరు కూడా ఊరు వాడలో అయితే చర్చ జరుగుతుంది. అందువల్ల నారా చంద్రబాబు నాయుడు సార్ గారు దీన్ని గ్రహించి మా బీకే పార్థసారథి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం. గత 37 సంవత్సరాల నుంచి మా బీకే పార్థసారథి గారు సుదీర్ఘ కాలం నుంచి కూడా ఇక్కడ టీడీపీకి పనిచేస్తున్నారు ఆయన. అలాంటిది ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఖరారు చేయకోకుండా సవితమ్మ గారికి ఖరారు చేయడం జరిగింది. ఖచ్చితంగా ఫాలోయింగ్ మాత్రం ఇక్కడ బీకే పార్థసారథి గారికి ఉంది. ఖచ్చితంగా కూడా బీకే పార్థసారథికి టికెట్ ఇవ్వాల్సిందిగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మా మహిళా కమిటీ తరపు నుంచి.
పోయినప్పటి నుంచి, ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి మా పెనుగొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన బీకే పార్థసారథి గారు, పార్థసారథితో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ మా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఒక మహిళలు తీసుకుంటే పార్థసారథి గారి వారు అయినటువంటి కమలమ్మక్క గారు మహాశక్తిని ముందుండి నడిపించినారు. వాళ్ళ అబ్బాయి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఈ ఇదేం కర్మ కావచ్చు, బాదుడే బాదుడు కావచ్చు, భవిష్యత్తు గ్యారంటీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రతి ఒక్కటి చేసుకుంటూ సభ్యత్వ నమోదు చాలా బాగా చేస్తున్నారు మా నియోజకవర్గంలో. ఏదైనా ఉంది అంటే జిల్లాలోనే మేము మా పార్థసారథి గారి ఆధ్వర్యంలో చాలా సక్రమంగా నడిపించినాము. అందువల్ల మేము ఈ రోజు మా పార్థసారథి గారికి మొన్న మీరు రిలీజ్ చేసిన లిస్ట్ లో పెనుగొండని మీరు సవితమ్మ గారికి కేటాయించినారు. అలా మా పార్థసారథి గారి పేరు లేనందువలన అంత సీనియర్ నాయకుడిని మీరు విస్మరించడం వల్ల మేము 5 రోజుల నుంచి నిరసనలు తెలుపుతున్నాము శాంతియుతంగానే. మాది ఒకే కోరిక, నారా చంద్రబాబు నాయుడు గారు మా బాధను అర్థం చేసుకుని నియోజకవర్గంలో మళ్ళా తెలుగుదేశం జెండాని రెపరెపలాడించాలనే ఉద్దేశంతో మా కార్యకర్తలు, నాయకుల మనోభావాల్ని దెబ్బతీకోకుండా మీరు మళ్ళీ మా పార్థసారథి అన్న గారికి టికెట్ కేటాయించాలని మీతో మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము.